నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేశాను. సంతోషానికి ఎటువంటి దారి లేదు. సంతోషంగా ఉండడమే ఒక దారి. సంతోషంగా ఉండు. ఇది సలహా కాదు, ఇది నీ మనసుకు చికిత్స లాంటిది. సగం రోగం నీ శరీరంతో కాదు, నీ మనసుతోనే ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నీ శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ప్రేమను మించిన ఫలం ఏదీ లేదు. అలాగే కోపానికి మించిన విషయం కూడా లేదు. సంస్కారం అనేది తనకు తాను వంగి సంతోషంగా ఉంటుంది. కానీ అహంకారం ఇతరులను వంగేలా చేస్తుంది. ఎక్కడైతే ప్రేమ, మర్యాద ఉందో అక్కడ వంగి ఉండడంలో తప్పులేదు. ఎక్కడైతే అవమానం, స్వార్థం ఉందో అక్కడ మౌనమే మంచి జవాబు. ఎవరితోనైనా వాదించి గెలవడం కంటే మౌనంగా ఉండి ఓడించు. ఎందుకంటే ఎప్పుడూ వాదనకు ప్రతివాదన రెడీగా ఉంటుంది. కానీ అక్కడ నీ మౌనాన్ని సహించలేదు. నమ్మకం విరిగిపోయినప్పుడు శబ్దం రాకపోవచ్చు, కానీ ప్రతిధ్వని జీవితాంతం వినబడుతూనే ఉంటుంది. ఒకసారి విశ్వాసం విరిగిపోతే మరలా ఎవరి క్షమ దాన్ని కలపలేదు. తప్పుడు వ్యక్తులు ప్రతి ఒక్కరి జీవితంలోకి వస్తుంటారు, కానీ ఎప్పుడూ వాళ్ళు ఒక మంచి పాఠం నేర్పించి వెళతారు. మోసం అనేది ఏ కారణంగానైనా చేయనీయండి, అది మోసమే అవుతుంది. ఒకవేళ ఏ మనిషి మీదైనా విశ్వాసం విరిగిపోతే మరి క్షమించడానికి ఒక అర్థం లేదు. ఎందుకంటే గాయం మానిపోవచ్చు, దాని మచ్చ ఎప్పటికీ ఉండిపోతుంది. ప్రతి ఒక్క వ్యక్తి నుండి ఏదో ఒకటి నేర్చుకోవడానికి ఉంటుంది, కానీ నువ్వు వాళ్లను చూసే విధానం మీదే ఆధారపడి ఉంటుంది. చెడ్డవాళ్లను వదిలిపెట్టి మంచి వాళ్లను వెతకడం కంటే బెటర్ చెడ్డవాళ్ల నుండి చెడ్డ మాటలు వదిలిపెట్టి వాళ్ళలో మంచి వెతకడం ప్రయత్నించు. బంధంలో ఉన్న అందం ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంటుంది. ఒకవేళ నువ్వు నీకులాంటి మనిషినే వెతకడం ప్రయత్నిస్తే ఒంటరివైపోతావు. ఎవరినైనా సంతోషపెట్టడంలో భాగస్వామివైతే అందులో స్వార్థాన్ని చూడకు. సంతోషాన్ని పంచడం అనేది జీవితంలో ఒక పవిత్రమైన కార్యం. ఎప్పుడూ ఎవరి హక్కును లాక్కోకు, ఎందుకంటే పైనున్నవాడే దాన్నిస్తాడు. సమయం వచ్చినప్పుడు దాన్ని లాక్కుంటాడు కూడా. ఏదైతే అన్యాయంగా లభిస్తుందో అది స్థిరంగా ఉండదు. ఇప్పుడు సంతోషంగా ఉండాలన్నా భయం వేస్తుంది, ఎక్కడ మన వాళ్ళ కళ్ళు పడతాయోనని. ఈ సమాజం అలానే ఉంది. విమానం ఎక్కాలంటే డబ్బులుండాలి, దిగాలంటే ఈ రోజుల్లో అదృష్టం ఉండాలి.
కొన్ని ఇబ్బందులు మనకు కొత్త శక్తిని తెచ్చిపెడతాయి. అవి మన ఆలోచనలకు పదును పెడతాయి. కష్టపడేవాడు ఎక్కడైనా బ్రతికేస్తాడు. సోమరిపోతూ బంగారు గనిలో ఉన్న బికారిగానే ఉంటాడు. మనం ఎంత నీతిగా బ్రతికినా కష్టాలు, కన్నీళ్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడబడడం కాదు, నిలబడడం. అన్నీ చదివినోడు ఉద్యోగాల కోసం పోరాడుతుంటే ఏమీ చదవనివాడు వ్యాపారం పెట్టి వాళ్ళకు ఉద్యోగాలిస్తున్నాడు. పెళ్లి చేసుకోవడం గొప్ప విషయం కాదు, పెళ్లి తర్వాత అర్థం చేసుకొని బంధాన్ని నిలుపుకోవడం గొప్ప విషయం. జీవితం ఎందుకు కష్టంగా ఉంటుంది అంటే సులువుగా ఉన్నదాన్ని ఎవరు లెక్క చేయరు కనుక. నేను చూశాను, తెలివిగల్లా వాళ్ళు తక్కువగా మాట్లాడటం, మూర్ఖులు అవసరానికి మించి మాట్లాడటం. పొగడ్తలంటే ప్రతి ఒక్కళ్ళకి ఇష్టముంటుంది. కానీ అవి సంతృప్తిగా వినాలంటే అంతిమ సంస్కారం జరిగే రోజునే వినపడతాయి. జీవితంలో అన్నిటికంటే పెద్ద మూర్ఖత్వం ఏంటంటే తమ సంతోషాన్ని ఇతరులకు దాసోహం చేయడం. నీ ఆర్థిక స్థితిని ఎప్పుడూ రహస్యంగా ఉంచడం మంచిది. ఎందుకంటే డబ్బు ఎక్కువగా ఉంటే అప్పు అడగడం మొదలు పెడతారు. డబ్బు తక్కువగా ఉంటే నిన్ను మర్యాదించడం మానేస్తారు. తల్లి ప్రేమ ఒక్కటే ఎటువంటి షరతులు లేకుండా ఉండేది. మిగతా బంధాలన్నీ షరతుల మీదే ఆధారపడి ఉంటాయి. నీకు నువ్వుగా సంతోషంగా ఉండి ఇతరుల మీద నమ్మకం పెట్టుకోకుండా ఉండడమే జీవితం. ఇదే జీవితం యొక్క అన్నిటికంటే మొదటి పాఠం. ఒత్తిడి వలన సమస్య పుడుతుంది కానీ సమాధానం రాదు. నీ శరీరంలో అన్నిటికంటే అందమైనది నీ మనస్సే. దీన్ని చెడ్డ ఆలోచనలతో పాడు చేయకు. సమయం, తెలివి రెండూ ఒకేసారి రావు. సమయం ఉన్నప్పుడు అర్థం చేసుకునే జ్ఞానం ఉండదు. ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పటికే సమయం మించిపోతుంది. అవసరానికి మాటలు అందరి నుండి వస్తాయి, కానీ అవసరం లేకపోయినా వచ్చే మాటలు ఎవరి నుండి వస్తాయో వాళ్లే అందరికంటే నీకు దగ్గర వాళ్ళు. నేర్చుకోవడం వలన మరియు అనుభవం వలన జ్ఞానం మాత్రమే రాదు, జీవితాన్ని అర్థం చేసుకునే బుద్ధి కూడా ఇస్తుంది. పుస్తకాలు ఇలా ఏం చెప్పలేదు, కేవలం నన్నే చదవమని. కానీ ఇలా చెబుతున్నాయి, నన్ను చదివి మార్చుకో నీ జీవితాన్ని అని. తీయని మాటల వలన ఎప్పుడూ కళ్ళు మూసుకొని నమ్మకం పెట్టుకోకు. ఎందుకంటే ఈ లోకం అంత మంచిగా లేదు, నీ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చెయ్యదు అనడాకి.
ఒకవేళ నువ్వు చాలా చెడ్డ సమయంలో నడుస్తుంటే ఆగిపోకు, నడుస్తూనే ఉండు. ఒకరోజు ఇదే చెడ్డ సమయం నిన్ను విడిచిపెట్టేస్తుంది. అలాగే నువ్వు బలం పుంజుకొని ముందుకు వెళ్ళగలవు. నిజం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది, అద్దంలాగా. నువ్వు నవ్వితే నవ్వుతుంది, నువ్వు ఏడుస్తే ఏడుస్తుంది. విన్నాను నీకు నొప్పి యొక్క ఫీల్ కలుగుతుందని, కానీ ఎప్పుడైతే నీకు నువ్వే నొప్పి కలిగించుకుంటే ఇక ఫీల్ అయ్యేదెవరు? కష్ట సమయంలో విశ్రాంతిని తీసుకోకు, ఎందుకంటే అది నీకు ఇంకా కష్టం కలగజేస్తుంది. జీవితం కష్టంగా ఉన్నా సరే ముందుకెళుతూనే ఉండు. గుర్తుంచుకో, నది ఎంత లోతుగా ఉన్నా సరే ప్రవాహంలో వెళ్ళేవాడే ఒడ్డుకు చేరతాడు. ప్రతి ఒక్కళ్ళు పుటకతోనే ఏదో ఒక పనిలో ఛాంపియన్ అవుతారు, కానీ దాన్ని గుర్తుపట్టడంలోనే సమయం పడుతుంది. నేను వాళ్లను ఎప్పటికీ మర్చిపోను. నా కొరకు వాళ్ళు వెలుగును తీసుకొచ్చారు నేను చీకటిలో ఉన్నప్పుడు. డబ్బు అన్నిటికీ ప్రధానమైనది కాదు, కానీ అన్నీ డబ్బుతోనే అవుతాయి. ఈ కళ్ళు చాలా ముఖాలను చూశాయి, కానీ ఇష్టమైన ముఖం మాత్రం దొరకలేదు. కొంతమంది మన దగ్గరే ఉంటారు, కానీ అవుతారు మరెవరికో. ఒక వయసులో మాయా మంత్రాల మీద నమ్మకం ఉండేది. ఇప్పుడున్న వయసులో నిజంగా జరుగుతున్న దాని మీద కూడా అనుమానంగా ఉంది. వాళ్ళ గురించే ఎదురుచూడు, నీ ఎదురుచూపు యొక్క విలువ తెలుసుకునే వాళ్ళ గురించి. నువ్వు అనవసరం అనుకునే వాళ్ళ గురించి ఎదురు చూడకు. అందరూ చూస్తున్నారని మంచివాణిగా మారకు. పైనున్నవాడు బయట నుండే కాదు, నిన్ను లోపల నుండి కూడా చూస్తున్నాడని గుర్తుంచుకో. మనిషి బాగా దిగజారిపోయాడని ఎప్పుడనిపిస్తుందంటే, మీకు నిజం తెలుసని తెలిసి కూడా మీ ముందు అబద్ధం చెప్తాడు చూడు, అప్పుడనిపిస్తుంది. ఆ చేతులు చాలా పవిత్రమైనవని చెప్పచ్చు. ప్రార్థన కంటే సేవ కోసం లెగుస్తాయి చూడు అవి. ఎవరైతే సహనం కలిగి ఉండడం నేర్చుకుంటారో వాళ్ళు చెప్పడం మానేస్తారు. నిన్ను కలిసిన వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని కాదు కోరుకునేది, నిన్ను కలిసిన వాళ్ళందరూ దుఃఖం కలిగి ఉండకూడదని ప్రయత్నించు. తప్పు చేస్తేనే కదా బాధపడేది అనుకోవద్దు. అప్పుడప్పుడు నీ మంచితనం హద్దులు మీరినా కూడా బాధలు వస్తాయి. ఒట్టు వేస్తున్న ప్రతి మనిషి నిజమైనవాడు కాదు. అదృష్టం గురించి ఏం చెప్పమంటావు? మనసుకు ఇష్టమైనది ఎప్పుడూ దొరకలేదు. మౌనం చాలా చెప్తుంది, చెవి పెట్టి కాదు మనసు పెట్టి విను. ఆ మనిషి ఎప్పుడూ ఓడిపోవడం జరగదు. జీవితంలో ఎవరైతే బాధను ఓర్చుకుంటాడో అతను నువ్వు లేకపోయినా సంతోషంగా ఉంటే నువ్వు కూడా అతను లేకపోయినా సంతోషంగా ఉండడం నేర్చుకో.
తప్పులు మనుషులందరిలో జరుగుతాయి. వాటిని సరిచేసుకునేది ఎవరంటే ఎవరి మనసైతే స్వచ్ఛంగా ఉంటుందో, ఎవరైతే బంధాలను తెంచుకోకూడదు అని అనుకుంటారో వాళ్లే. సుఖవంతమైన వ్యక్తి ఎవరంటే ఎప్పుడూ తన తప్పులను సరిచేసుకుంటూ వ్యవహార శైలిలో ఎప్పటికప్పుడు మార్పు తెచ్చుకుంటూ ఉండేవాడు. దుఃఖమైన వాడు ఇతరుల తప్పులను వెతుకుతూ తన సమయాన్ని వేస్ట్ చేసుకునేవాడు. ఇలా ఎప్పుడూ అనుకోకు, తీపిగా మాట్లాడే వాళ్ళందరూ మంచివాళ్ళని. ఎవరితోనైతే చాలా ఎక్కువగా బంధము లేక స్నేహం కలిగి ఉంటావో వాళ్లే అందరికంటే లోతైన గాయం కలుగజేస్తారు. బంధాల్లో వెలుగును ప్రకాశింపచేయాలంటే అప్పుడప్పుడు కొంచెం దూరం కలిగి ఉండడమే మంచిది. ఎందుకంటే దగ్గరగా ఉండడం ఎప్పుడు బాగుంటుందంటే ఊపిరి ఆడకపోయే పరిస్థితి రానంత వరకే. నాకు బాధగా అనిపించదు వాళ్ళు ఎంత హేళన చేసినా, కానీ గుర్తుంచుకో, నీ జీవిత భాగస్వామిని అంత తేలిగ్గా తీసుకోకు. ఎందుకంటే చివరి రోజుల్లో ఈ జనం నిన్ను వదిలేస్తారు, కానీ నీతో నీ భాగస్వామినే చివరి సమయం వరకు ఉండేది. రెండు ముఖాల మనిషి నిజం ఎప్పుడూ చెప్పడు. ఎందుకంటే కష్ట సమయంలో నీకు తోడుంటాడు, మరొకరి కష్ట సమయంలో నీ తోడు వదిలేస్తాడు. సంతోషమే జీవితంలో అన్నిటికంటే సుఖవంతమైనది. దీన్ని నేర్చుకున్నవాడు అన్ని పరిస్థితుల్లోనూ సంతోషంగా ఉంటాడు. ఏదైతే బయటకు కనపడుతూ ఉందో అది ఎప్పుడూ నిజమైనది కాదు. గుర్తుంచుకో, ఈ లోకంలో మనస్సుతో ఇచ్చేవాళ్ళు తక్కువ, లెక్కతో ఇచ్చేవాళ్లే ఎక్కువ. ఒకవేళ ఎప్పుడైనా కన్నీళ్లు వస్తే నువ్వే తుడుచుకో. ఎందుకంటే ఇతరులు వచ్చి కన్నీళ్లు తుడిస్తే దానికి బదులుగా కొంత మీ మీద నమ్మకం లేదా విశ్వాసం పెట్టుకొని వస్తారు. నాలికకైన గాయం త్వరగానే నయమవుతుంది, కానీ నాలుక ద్వారా వచ్చిన మాటల గాయం ఎప్పటికీ నయమవదు. అందుకే ఏది మాట్లాడినా ఆలోచించి మాట్లాడు. ఎందుకంటే మాటలకు చాలా శక్తి ఉంది. మరణించిన తర్వాత ఎటువంటి నొప్పి ఉండదు, కానీ జీవించినప్పుడు కృంగిపోవడం, రక్షించుకోవడం, మరలా నిలబడడం, అప్పుడే జీవితం అసలు రూపాన్ని చూపిస్తుంది. ఎవరికైతే నీ స్పష్టమైన మాటలకు కోపం కలుగుతుందో ఎప్పటికీ వాళ్ళు నీ వాళ్ళు కారు, వాళ్ళు పేరుకే నీ వాళ్ళు. అనుభవంతో మాట్లాడేవాళ్ళు మాటలు స్పష్టంగా నిజంగా ఉంటాయి. ఎందుకంటే అనుభవం అనేది ఎవరిని నలకొట్టకుండా రాదు. టీ కప్పులో పడిన ఈగ టీని పాడు చేస్తుంది, కానీ అదే ఈగ నెయ్యిలో పడితే దాన్ని తీసివేసి నెయ్యిని ఉపయోగించుకుంటాము. ఇదే విధంగా బంధాల యొక్క అనుబంధం కూడా పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది.
వాళ్ళు వాస్తవంగా మన వాళ్ళైతే లాభం చూడరు, హాని చూడరు, నిన్ను మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. నీ మనసు కంట్రోల్లో ఉంచుకో. నీ మనసు కంట్రోల్ తప్పకుండా ఉంటే జీవితంలో నీకు నువ్వు స్థిరంగా ఉంటావు. నీ మనసు శాంతంగా ఉన్నప్పుడు నీ నుండి వచ్చే ప్రతి మాట స్పష్టంగా ఉంటుంది. ఈ రోజుల్లో సంతోషంగా ఉండాలన్నా భయం వేస్తుంది, ఎవరి కళ్ళైనా పడతాయేమోనని. ఈ లోకం తీరు అంతే. అప్పుడప్పుడు మన సంతోషమే మనకు అనుమానం కలగజేస్తుంది. నువ్వు గొడవ పడుతున్నావు, శ్రమిస్తున్నావు, పరిగెడుతున్నావు, కాదనను. కానీ ఆగి ఒక్కసారి ఆలోచించు, ఇదంతా ఎవరి కోసమో? నువ్వు సక్సెస్ సాధించాలని, గెలవాలని ఎంతో లోతులోకి వెళ్ళిపోయావంటే నువ్వు జీవించడమే మర్చిపోయావు. జీవించడం యొక్క ఉద్దేశం కేవలం సాధించడమే కాదు, నిన్ను నువ్వు తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం మరియు స్వీకరించడం. అందర్నీ మంచివాళ్ళని అనుకోవడమే నా తప్పు. కానీ ఇక్కడ నా తప్పు కూడా నాకు ఇష్టమైందే. ఎందుకంటే నా నిజాయితీని వాళ్లకు పరిచయం చేస్తుంది. చరిత్రని పవిత్రంగా ఉంచుకో. నువ్వు నిజంతో కలిసి ఉంటే నీ వైపు వేలెత్తి చూపించే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. నీ నిజాయితీనే నీకు రక్షణా కవచం. అప్పుడప్పుడు ఒక తప్పుడు వ్యక్తి వలన మొత్తం సమాజం మీదే విశ్వాసం పోయిద్ది. కానీ జాగ్రత్తగా ఉండు. ఈ లోకంలో అందరూ ఒకేలా ఉండరు. వాళ్ళు ఎలా ఉన్నారో అదే రూపంలో చూడటానికి వివేకం కలిగి ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకునేటప్పుడు ఒకసారి ఆలోచించు, వాళ్ళు మంచి చెడులను నిర్ణయించడంలో తప్పు చేయట్లేదు కదా అని. బంధం ఏదైనప్పటికీ వాళ్ళు మనస్ఫూర్తిగా నిజమైన వాళ్ళైతే ఆ బంధం రక్తంతో కాదు, ఆత్మతో కలిసి ఉంటుంది. అలాంటి బంధాలు మాటల ద్వారా కాదు, చేతల ద్వారా తోడుగా ఉంటారు. విన్నారు కదా, ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.